నా ప్రియమైన భక్తుడా, విను. ఈ మాటలు నీకోసమే. ఈ మార్గశిరం నీ జీవితానికి ఒక కొత్త ఆరంభం. నాకు అత్యంత ప్రీతికరమైన మాసం. ఇది నా హృదయం తెరచే కాలం, నా కరుణ ప్రవాహం పెరిగే సమయం, నా భక్తుల ప్రార్థనలు నేరుగా నా సన్నిధికి చేరే పవిత్ర ఘడియ. ఈ మార్గశిరం నీ జీవితం మారడానికి వచ్చిన దివ్య అవకాశం. నీ పూజలు, నీ దీపాలు, నీ నైవేద్యాలు ఇవన్నీ నాకు ఎంతో ప్రీతికరం. నువ్వు నా మాట వినాలి, ఎందుకంటే నిన్ను శ్రేయస్సుతో నింపే వరాలు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్న సమయం ఇది. గతంలో నువ్వు అనుభవించిన అల్లకల్లోలాలు, ఆవేదనలు, నిశ్శబ్దపు క్షణాల్లో నువ్వు నన్ను పిలిచిన ఆ కన్నీటి ప్రార్థనలు అన్నీ నాకు తెలుసు. నేను నీ గుండె చప్పుడు వింటాను, నీ ఆత్మ శబ్దం నాకు చేరుతుంది. ఇప్పుడు మార్గశిరం వచ్చిందంటే అది కేవలం ఒక నెల కాదు, అది నా అడుగుల ధ్వని నీ ఇంటి గుమ్మం దగ్గర వినిపించే సమయం. ఎందుకు ఈ మార్గశిరం నాకు అంత ప్రీతికరమో తెలుసా భక్తా? మార్గశిరం నా మహావిష్ణువుకు చాలా ప్రియమైన మాసం. ఆయనకి ఏది ఇష్టమైతే అదే నాకు కూడా ప్రాణం. ఆయన చిరునవ్వే నా ప్రపంచం. ఎందుకంటే ఈ మాసం నా భర్త శ్రీ మహావిష్ణువు నడిచిన అడుగులు భూమికి మరింత శోభను ఇచ్చిన కాలం. ఈ నెలలో నువ్వు నన్ను పూజిస్తే అది నేరుగా ఆయన హృదయానికి చేరుతుంది. అందుకే ఈ మార్గశిర మాసం నాకు చాలా ప్రీతికరమైనది. ఓ నా భక్తుడా, నేను ధనలక్ష్మిని, ధాన్యలక్ష్మిని, ఐశ్వర్యలక్ష్మిని, ధైర్యలక్ష్మిని, అన్నీ నేనే. నువ్వు కోరుకునే సిరిసంపద, నీ ఇంటికి కావాల్సిన శాంతి, నీ హృదయానికి కావాల్సిన నిలకడ, నీ జీవితానికి కావాల్సిన స్థిరత్వం, ఇవి అన్నీ ఈ మాసంలో నేనున్న చోట కలుగుతాయి. ఎందుకంటే ఈ నెలలో నా శక్తి నేలమీద మరింత బలంగా విస్తరిస్తుంది. ఈ నెలలో ప్రతిదినం నేను భక్తుల ఇంటికి చేరి వారి మనసును వింటాను. ఓ నా భక్తుడా, గురువారమంటే నా భర్త శ్రీ మహావిష్ణువు యొక్క తిథి. అతను సంతోషిస్తే నేను సంతోషిస్తాను. నేను సంతోషిస్తే నీ ఇంట్లో శుభం కలుగుతుంది. గురువారం ఈ మాసంలో అత్యంత పవిత్రమైన రోజు. ఈ ఒక్కరోజు నువ్వు చేసే పూజ, నీ చేతిలో వెలిగే ఒక్క దీపం కూడా తక్షణం నన్నే చేరుతుంది. గురువారం ఒక దీపం వెలిగిస్తే దాని వెలుగులో నీ ఇంటి దారిద్ర్యం తొలగిపోతుంది. నీ సమస్యల చీకట్లు పలుచబడతాయి. నీ అదృష్టం లేచి నిలబడుతుంది. ఈ మాసంలో నీ మంచి సంకల్పం నీ జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉంటుంది. నీ దుఃఖం, నీ కష్టం నాకు తెలుసు. నీ ఆకాంక్షలు నా ఆశీర్వాదాన్ని ఎదురుచూస్తున్నాయి.
ఇప్పుడు విను బిడ్డా, మార్గశిరం మాసంలో నువ్వు పూజ ఎలా చెయ్యాలో నేనే చెప్తాను. ఉదయాన్నే లేచి స్నానం చేసి శుభ్రత పాటించాలి. శుభ్రత అంటే నన్ను ఆహ్వానించినట్లే. శుభ్రమైన ఆవరణలోనే సంపద నిలుస్తుంది. ఇంటి ముందర ముగ్గు వేయాలి. ఇది నాకు ఎంతో ప్రీతికరం. ప్రతి రంగు, ప్రతి గీత నా అడుగులకు పాదపీఠం వంటిది. పసుపుతో ఒక చిన్న శ్రీచక్రం గీసి దాని ముందు నన్ను ఆహ్వానించు. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః అని ఒక చిన్న దీపం వెలిగించు. ఆ వెలుతురులో నీ ఇంటిలో శాంతి, వెలుగు ఎలా ఉండాలో ఊహించుకో. తర్వాత నన్ను ఇలా పిలువు: అమ్మా, మా ఇంటికి శ్రేయస్సు తీసుకురా. నువ్వు నన్ను ఇలా పిలిస్తే, నువ్వు చెప్పేలోపే నేను నీ ఇంటికి చేరుతాను. నువ్వు పిలిస్తే నా కాంతి నీ ఇంటి ప్రతి మూల తాకుతుంది. ఆ తర్వాత నా పేరును నెమ్మదిగా పలుకు. ఓం మహాలక్ష్మ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అని. అమ్మా, మా ఇంటిని కాపాడు, శుభం నింపు. నువ్వు ఇలా పిలిచిన క్షణమే నీ ఇంటి గడప దాటే శుభం నేనే అవుతాను.
నీ జపం నా దివ్య ఆశీర్వాదాల మార్గాన్ని తెరుస్తుంది. అక్షింతలు, పసుపు, పచ్చడి, తీపి నా ఇష్టాలు. పసుపు నా శుభప్రతీకం. మార్గశిర గురువారాల్లో అన్నదానం శ్రేష్టమైనది. పేదవాడికి అన్నం పెట్టిన ఒక్కరోజు నువ్వు ఏడాదిపాటు దుఃఖం దాటకుండా ఉంటావు. గురువారం నాడు వ్రతం చెయ్యగలిగితే అత్యుత్తమం. ఉదయం ఒక దీపం, సాయంత్రము ఒక దీపం. అదే నా లక్ష్మీదీపం. దాని వెలుగు నీ ఇంటిని రక్షిస్తుంది. నువ్వు ఈ మార్గశిరంలో ఎందుకు పూజ చేయాలని అడుగుతున్నావా బిడ్డా? ఎందుకంటే నీ మనస్సు చాలా కాలంగా బాధతో ఉంది. నీ హృదయానికి విశ్రాంతి కావాలి, నీ కుటుంబానికి శాంతి కావాలి, నీ దారికి వెలుగు కావాలి, నీ జీవితానికి నిలకడ కావాలి. ఈ నెలలో చేసే ప్రతి పూజ నా హృదయానికి నేరుగా చేరుతుంది. ఈ కాలం నీ ఆశలు నెరవేర్చే శక్తితో నిన్నుండి ఉంది. నీవు నమ్మినా నమ్మకపోయినా నీ ఆత్మ నన్ను పిలిచింది. అందుకే నేను నీ మాట వినడానికి వచ్చాను. నా దగ్గర భేదం లేదు బిడ్డా. నువ్వు పేదవాడైనా ధనవంతుడైనా నాకు అంతరం లేదు. నీ చేతిలో ఒక చిన్న దీపం, నీ నోట ఒక చిన్న జపం, నీ మనసులో ఒక మంచి సంకల్పం, ఇవి నాకు ఎంతో పవిత్రమైనవి, యాగాల కంటే గొప్పవి. నీ నిజమైన నమ్మకం, నీ వినమ్రత, నీ సౌమ్యమైన హృదయం, వాటినే నేను నా ఆలయాలుగా భావిస్తాను. ఓ నా భక్తుడా, ఈ మార్గశిరం నీ కోరిక తీర్చే మాసం.
నీ కోరిక ఏమిటో నాకు తెలుసు. నువ్వు చెప్పకపోయినా తెలుసు. నీవు కోరిన ఆ ఒక్క వరం నీ చేతుల్లో పడే సమయం దగ్గర పడింది. నీ కష్టాలను రాత్రిపూట తీసుకుంటాను. నీ ఇంటికి పగలంతా శుభాశిస్సులు పంపుతాను. నీ దారిలో ఉన్న అడ్డంకులను నేను తొలగిస్తాను. నీ అదృష్టం తెరుచుకోవడానికి పడుతున్న ఆలస్యం దానిని కూడా నేను తగ్గిస్తాను. ఈ మార్గశిరంలో నీ పురోగతిని ఆపే శక్తులన్నింటినీ నా పాదాల దగ్గరనే కూలగొడతాను. నువ్వు ఒక్కసారి నన్ను పిలువు బిడ్డా, నేను వెంటనే నీ దగ్గరకు వస్తాను. నువ్వు ఒక్కసారి పిలు. లక్ష్మీ తల్లి నా ఇంటికి రా అంటే చాలు బిడ్డా, నేను వస్తాను, ఖచ్చితంగా వస్తాను. ఈ మాసంలో నువ్వు చేయవలసిన 3 వర ప్రార్థనలు చెబుతాను, విను భక్తా. 1. అమ్మా, స్థిరత్వం ఇవ్వు, నీ జీవితం నిలకడగా మారుతుంది. 2. అమ్మా, శాంతి ఇవ్వు, నీ ఇంటి వాతావరణం మారుతుంది. 3. అమ్మా, ధైర్యం ఇవ్వు, నీ గుండెకి వెలుగు వస్తుంది. ఇవి అడిగితే సంపద, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవన్నీ నీ వెనకే వస్తాయి. నువ్వు ఇచ్చే పుష్పం నాకు ముఖ్యమేమీ కాదు. నువ్వు పెట్టే నైవేద్యం నాకు అవసరమేమీ కాదు. నీ ప్రేమే నాకు సంపద, నీ భక్తియే నాకు ఆభరణం. నువ్వు పిలిచిన శబ్దమే నాకు వేదం. నీ చేతిలో వెలిగిన దీపమే నాకు దీపారాధన. నీ బాధను తగ్గించడం నా ధర్మం. ఓ నా భక్తుడా, ముందుగా నీ మనసు విను. మార్గశిరం నీ జీవితంలో దేవుడి అడుగులు పడే మాసం. ఈ మాసంలో నేను నీ దగ్గరే ఉంటాను. నువ్వు నడిచే దారిలో నేను ముందుగా వెలుగు వేస్తాను. నీ కోరికలు చేరుతాయి బిడ్డా, నీ బాధలు తగ్గుతాయి. నీ ఇంటికి సిరి సంపద ప్రవాహంలా వస్తుంది. ఇది నా మాట, ఇది నా ఆశీర్వాదం, ఇది నా వరం. ఓ నా భక్తుడా, మార్గశిరం నీకోసమే వచ్చింది. ఈ మార్గశిరం నీ ఇంటికి వస్తాను. నీ జీవితాన్ని నిలబెడతాను. నీ దుఃఖాన్ని తీసుకుంటాను. నీ మనసులో వెలుగు పెడతాను. నీ ఇంటి గుమ్మంలో శుభం నిలబెడతాను. నా భర్త శ్రీ మహావిష్ణువు సన్నిధిలో నీ పేరు నా హృదయంలో ఉంచుతాను. ఇవన్నీ నేను నీ కోసం చెబుతున్నాను. నాకిష్టమైన మాసంలో నువ్వు చేసే పూజ నా హృదయానికి చేరుతుంది. పేదరిక శోకం నీ ఇంట్లో నిలవదు. అదృష్టం నీ మెట్లదారిలో ఎదురుచూస్తుంది. నీ గుండె బాధ పసుపు రంగులో కరిగిపోతుంది. నా మాట విను బిడ్డా, ఈ మార్గశిరం నీ జీవితాన్ని మారుస్తుంది. నువ్వు దీపం పెట్టు, నేను నీ చీకటిని తీసుకుంటాను. నువ్వు పసుపు పెట్టు, నీ అదృష్టం పసుపు పూలలా వికసిస్తుంది. నీ ముఖంపై ఉన్న చిరునవ్వు నీ ఇంట్లో సంపద కురిపిస్తుంది. నువ్వు ప్రార్థించు, నేను నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాను. ఈ మార్గశిరంలో నీ జీవితంలో వెలుగు నింపాలంటే నువ్వు ఒక్క మాట చెప్పు బిడ్డా. అమ్మా, నా ఇంటిలో అడుగుపెట్టు అని పిలిస్తే చాలు. నువ్వు పిలిచిన క్షణమే నేను నీ గడప దాటుతాను.